అధ వ్రతకథ ప్రారంభ. వ్రతకథ చెప్పుకునే ముందు కొన్ని అక్షతలు చేతిలో ఉంచుకోవాలి. కథ పూర్తయిన తర్వాత వాటిని శిరస్సుపై వేసుకోవాలి. పూర్వము చంద్రవంశానికి చెందిన ధర్మరాజు దాయాదుల వల్ల రాజ్యాన్ని, సిరి సంపదల్ని పోగొట్టుకున్నాడు. భార్యా తమ్ములతో వనవాసం చేస్తూ ఒకనాడు నైమిషారణ్యానికి చేరుకున్నాడు. అక్కడ శౌనకాది ఋషులకు అనేక పురాణ రహస్యాలను బోధిస్తున్న సూతమహామునిని దర్శించి, ఓ ఋషివర్య, మేము రాజ్యాధికారాన్ని, సమస్త వస్తువాహనాలను పోగొట్టుకున్నాము. ఈ కష్టాలన్నీ నశించి పూర్వ వైభవం పొందేలా ఏదైనా సులభమైన వ్రతాన్ని చెప్పండి స్వామి అని ప్రార్థించాడు. అప్పుడు సూతుడు ధర్మరాజునకు vinayaka vratham చేస్తే కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, సమస్త సుఖ సౌఖ్యాలు కలుగుతాయంటూ ఇలా ఈ వ్రతకథని చెప్పసాగారు. ఒకసారి కుమారస్వామి పరమశివుణ్ణి దర్శించి, తండ్రి, మానవులు ఏ వ్రతం చేయడం వలన వంశాభివృద్ధిని పొంది సమస్త కోరికలు, సకల శుభాలను, విజయాలను, వైభవాలను పొందగలుగుతారో అటువంటి వ్రతాన్ని చెప్పండి అని కోరాడు. అందునకు శివుడు, నాయనా, సర్వసంపత్కరం, ఉత్తమం, ఆయుష్కామ్యార్థ సర్వసిద్ధిప్రదము అయిన vinayaka vratham అనే ఒక వ్రతము ఉన్నది. దీనిని భాద్రపద శుద్ధ చవితి నాడు ఆచరించాలి. ఆ రోజు ఉదయమే నిద్రలేచి స్నానము చేసి నిత్యకర్మలు నెరవేర్చుకొని తమ శక్తి మేరకు బంగారంతో గాని, వెండితో గాని లేదా మట్టితో గాని విఘ్నేశ్వరుడి యొక్క ప్రతిమను చేసి తమ ఇంటిలో ఉత్తర దిక్కులో బియ్యాన్ని పోసి మండపాన్ని నిర్మించి అష్టదళ పద్మాన్ని ఏర్పరచాలి. అందులో గణేశుని ప్రతిమను ప్రతిష్ఠించాలి. అనంతరం శ్వేతగంధాక్షతలు, పుష్పాలు, పత్రాలు అన్నీ కూడా సమర్పించి పూజించాలి. ధూపదీప నైవేద్యాలు, వెలగ, నేరేడు మొదలైన ఫలములను రకరకమునకు 21 చొప్పున నివేదించాలి. నృత్య, గీత, వాద్య, పురాణ పఠనాదులతో పూజను ముగించి యథాశక్తిగా వేదవిధులైన బ్రాహ్మణుని పిలిచి దక్షిణ తాంబూలాలు సమర్పించుకోవాలి. బంధుజనంతో కలిసి భక్ష్య భోజ్యాదులతో భోజనం చేయాలి. మరునాడు ఉదయమే స్నాన సంధ్యలు పూర్తి చేసుకొని గణపతికి పునఃపూజ చేయాలి. ఈ విధంగా ఎవరైతే వినాయక వ్రతాన్ని చేస్తారో వాళ్ళకి గణపతి ప్రసాదం వలన సకల కార్యములు కూడా సిద్ధిస్తాయని, అన్ని వ్రతాల్లో కల్లా అత్యుత్తమమైన ఉన్నతమైన ఈ వ్రతం త్రిలోక ప్రసిద్ధమైన దేవముని గంధర్వాదుల చేత ఆచరింపబడినది అని పరమశివుడు కుమారస్వామికి చెప్పారు. కనుక ధర్మరాజా, నువ్వు కూడా ఈ వ్రతాన్ని ఆచరించినట్లయితే నీ శత్రువులను జయించి సమస్త సుఖములను పొందగలుగుతావు.
గతంలో విదర్భ యువరాణి దమయంతి ఈ వ్రతం చేయడం వలనే తాను ప్రేమించిన నలమహారాజుని పెండ్లాడగలిగింది. శ్రీకృష్ణులంతటి వాడు ఈ వ్రతం చేయడం వలన శమంతకమణితో పాటుగా జాంబవంతిని సత్యభామలను ఇద్దరును కూడా కన్యామణులుగా కూడా పొందగలిగాడు. ఆ వ్రతకథను కూడా చెప్పుచున్నాను విను అంటూ ఇలా చెప్పసాగాడు మహర్షి. పూర్వము గజముఖుడైన గజాసురుడు శివుడి కోసము తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చిన పరమేశ్వరుడు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. గజాసురుడు, స్వామి, నువ్వు నా ఉదరమందే నిలిచి ఉండాలి అని కోరాడు. దాంతో భక్త సులభుడైన ఆ పరమశివుడు అతని కుక్షియందు ఉండిపోయాడు. కుక్షి అనగా ఉదరము. జగన్మాత పార్వతీదేవి భర్తను వెతుకుతూ ఆయన గజాసురుడి కడుపులో ఉన్నాడని తెలుసుకుంటుంది. ఆయనను దక్కించుకునే ఉపాయం కోసం శ్రీ మహావిష్ణువును ప్రార్థించినది. శ్రీహరి బ్రహ్మాది దేవతలను పిలిపించి చర్చించారు. గజాసుర సంహారానికి గంగిరెద్దు మేళమే తగినదని నిర్ణయించుకున్నారు. నందీశ్వరుని గంగిరెద్దుగా అలంకరించారు. బ్రహ్మాది దేవతలందరూ తలకొక వాయిద్యాన్ని పట్టుకొని ధరించారు. శ్రీ మహావిష్ణువు చిరుగంటలు సన్నాయిలు ధరించారు. గజాసురపురానికి వెళ్ళి గంగిరెద్దును ఆడిస్తూ ఉండంగా గజాసురుడు అది విని వారిని పిలిపించి తన భవనం ఎదురుగా గంగిరెద్దును ఆడించమని కోరాడు. బ్రహ్మాది దేవతలు రసరమ్యంగా వాయిద్యాలను వాయిస్తూ ఉండంగా జగన్నాటక సూత్రధారి అయిన శ్రీ మహావిష్ణువు హరి చిత్ర విచిత్రంగా గంగిరెద్దును ఆడించాడు. గజాసురుడు పరమానంద భరితుడై ఏమి కావాలో కోరుకోండి, ఇస్తాను అన్నాడు. అంతట శ్రీహరి గజాసురుణ్ణి సమీపించి, ఇది శివుని వాహనమైన నంది, శివుణ్ణి కనుక్కోవడానికి వచ్చినది, శివుణ్ణి మాకు అప్పగించు అని కోరాడు. ఆ మాటలు విన్న గజాసురుడు నివ్వెరపోయాడు. వచ్చినవాడు రాక్షస సంహారుడైన సాక్షాత్తుగా శ్రీహరి అని తెలుసుకున్నాడు. తనకు మరణం నిశ్చయమని అనుకున్నాడు. తన గర్భంలో ఉన్న పరమశివుణ్ణి ఉద్దేశించి, స్వామి, నా శిరస్సును త్రిలోక పూజ్యముగా చేసి నా చర్మాన్ని నువ్వు ధరించు అని ప్రార్థించాడు. తన గర్భంలో ఉన్న శివుణ్ణి తీసుకొని వచ్చిన శ్రీ మహావిష్ణువు అంగీకారం తెలియచేశాడు. అంతా శ్రీహరి నందిని ప్రేరేపించగా నంది తన కొమ్ములతో గజాసురుడి ఉదరాన్ని చీల్చాడు. బ్రహ్మాది దేవతలకు వీడుకోలు చెప్పి శ్రీహరి వైకుంఠపురానికి వెళ్ళిపోయాడు. శివుడు నందినెక్కి కైలాసానికి వెళ్ళాడు. తన భక్తుడైన గజాసురుని కోరిక మేరకు అతడు తన ఉదరంలో ఉన్న పరమశివుణ్ణి శ్రీ మహావిష్ణువు విముక్తి కల్పించడంతో భర్త రాకకు పార్వతీదేవి కైలాసంలో ఎదురు చూస్తూ ఉన్నది. శివుడి కోసం ఎదురు చూస్తూ స్నానానికి సిద్ధమైంది పార్వతీదేవి. స్నానానికి వెళుతూ దేహానికి నలుగుపిండిని అద్దుకుంది. పరధ్యానంలో ఆ పిండితోనే ఒక ప్రతిమను తయారు చేసింది. చూడముచ్చటైన ఆ బాలుడికి తండ్రి ఉపదేశించిన మంత్ర సహాయంతో పార్వతీదేవి ప్రాణం ప్రతిష్ఠ చేసింది. దివ్య సుందరమైన ఆ బాలుని వాకిట కాపలాగా ఉంచిన పార్వతీదేవి తాను స్నానానికి వెళ్ళింది. అంతలో అక్కడికి వచ్చిన శివుణ్ణి ఆ బాలుడు అడ్డుకున్నాడు. ఆగ్రహావేశాలకు లోనైన రుద్రుడు ఆ బాలుడి శిరస్సును తన త్రిశూలంతో ఖండించాడు. ఆ శబ్దానికి బయటికి వచ్చిన పార్వతీదేవి జరిగిన ఘోరము చూసి కళ్ళనీళ్లు పెట్టుకుంది. పార్వతీదేవి కాళికగా మారింది. దీంతో శివుడు గజముఖుడి శిరస్సును తెప్పించి ఆ బాలుడికి అతికించి ప్రాణం పోసి గజాననుడు అనే నామకరణం చేశాడు. అతడి శక్తి సామర్థ్యాలను పరిశీలించి భాద్రపద శుద్ధ చవితి నాడు గణాధిపత్యం కట్టబెట్టాడు. ఆ రోజున తనకు భక్తితో సమర్పించిన ఉండ్రాళ్ళు, కుడుములు, పిండి వంటలు, పండ్లను స్తుష్టిగా పుష్టిగా తిన్న వినాయకుడికి నడవడానికి ఇబ్బంది పడుతూ కైలాసం చేరుకున్నాడు. శివుని శిరస్సు పైనున్న చంద్రుడు గణనాథుని అవస్థలు చూసి ఫక్కున నవ్వాడు. రాజదృష్టి సోకితే రాళ్ళు కూడా నుజ్జునుజ్జవుతాయని విఘ్ననాథుని ఉదరమంతా కూడా పగిలి అందులో ఉన్న తిన్న ఉండ్రాళ్ళు కుడుములు బయటకు వచ్చి అచేతనుడయ్యాడు. దీంతో ఆగ్రహించిన పార్వతీదేవి, పాపాత్ముడా, నీ దృష్టి సోకి నా కుమారుడు అచేతనుడుగా పడిపోయి ఉన్నాడు. కాబట్టి నిన్ను చూసిన వారు పాపాత్ములై నీనాపనిందను పొందురుగాక అని అమ్మవారు శపించింది. ఋషిపత్నులకు నీలాపనిందలు కలుగుట. పార్వతీదేవి చంద్రుణ్ణి శపించిన సమయంలో సప్తఋషులు భార్యలతో కలిసి యజ్ఞం చేస్తున్నారు. అగ్నిదేవుడికి ప్రదక్షిణాలు కూడా చేస్తున్నారు. అగ్నిదేవుడికి ఋషిపత్నుల మీద మోహం కలిగింది. కోరిక తీరక శపిస్తారేమో అన్న భయంతో అగ్ని క్షీణింపసాగాడు. భర్త కోరిక తెలుసుకున్న స్వాహాదేవి ఋషి భార్యల రూపంలో అగ్నిదేవుణ్ణి చేరింది. అగ్నిదేవుడితోనున్నది తమ భార్యలేనని భ్రాంతి చెందిన ఋషులు వారిని విడిచిపెట్టారు. శాపగ్రస్తుడైన చంద్రుణ్ణి చూడ్డం వల్లనే ఋషి భార్యలకు నీనాపలిందలకు గురయ్యారని దేవతలు గ్రహించుకున్నారు. వీరందరూ బ్రహ్మదేవుడితో కలిసి కైలాసానికి వెళ్ళారు. మరణించిన విఘ్నేశ్వరుణ్ణి బ్రహ్మదేవుడు తిరిగి మళ్ళా బ్రతికించాడు. తర్వాత పార్వతీదేవితో, అమ్మా, నీవు చంద్రునికి ఇచ్చిన శాపం వలన అపరాధం కలిగినది, కావున శాపాన్ని ఉపసంహరించుకో అని అమ్మవారిని కోరాడు బ్రహ్మదేవుడు. అప్పుడు పార్వతీదేవి ఏ రోజున చంద్రుడు విఘ్నేశ్వరుణ్ణి చూసి నవ్వాడో ఆ రోజు చంద్రుణ్ణి చూడకూడదు అని శాపాన్ని సంహరించింది. ఆ రోజు నుంచి అందరూ భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రుణ్ణి చూడకుండా జాగ్రత్తగా ఉండి సుఖంగా ఉన్నారు. ఇలా కొంతకాలం గడవసాగింది. శమంతకోపాఖ్యానము. ద్వాపర యుగంలో ద్వారకలో నివాసమున్న శ్రీకృష్ణుణ్ణి నారదుడు కలిశాడు. కాసేపు పిచ్చాపాటి మాటలతో, స్వామి, ఈరోజు vinayaka chavithi, పార్వతీదేవి శాపం కారణంగా చంద్రుణ్ణి చూడరాదు, నేను వెళ్తాను అని కృష్ణుడికి చెప్పి నారదుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ రోజు రాత్రి ఎవ్వరూ చంద్రుణ్ణి చూడకూడదని పట్టణంలో శ్రీకృష్ణ పరమాత్మను అందరికీ కూడా చాటింపు వేయించాడు. శ్రీకృష్ణుడికి పాలంటే చాలా ఇష్టం. ఆ రోజు రాత్రి శ్రీకృష్ణ పరమాత్ముడు ఆవు పాలను త్రాగుతూ ఉండంగా పాలలో చవితి చంద్రుడి ప్రతిబింబం చూశాడు. దాంతో తనకెలాంటి అపవాదం వస్తుందో అని చింతించాడు. కొన్ని రోజులు గడిచాయి. సత్రాజిత్తు మహారాజు సూర్యుడి కోసం ఘోర తపస్సు చేసి సూర్యుడు ప్రత్యక్షమయ్యి సూర్యుడి చేత వరం పొందాడు. అది ఏం వరం అంటే శమంతకమణిని సంపాదించుకున్నాడు. రోజుకి 10 బారువుల బంగారాన్ని ఇచ్చే ఆ శమంతకమణిని తీసుకొని ద్వారకకు వెళ్ళాడు. శ్రీకృష్ణుని సత్రాజిత్తుకు అతిథి మర్యాదలు చేసి ఆ మణిని తనకు ఇవ్వమని కోరాడు. అందుకు సత్రాజిత్తు ఒప్పుకోలేదు. సరికదా తర్వాత ఒకరోజు సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనజిత్తుడు శమంతకమణిని మెడలో వేసుకొని అడవికి వెళ్ళసాగాడు. అక్కడ అడవికి వెళ్ళి అడవిలో ఒక సింహం ఆ మణిని చూసి మాంసం ముక్క అనుకొని ప్రసేనజిత్తుణ్ణి చంపేసింది. మణిని నోట కరుచుకొని పోతున్న సింహాన్ని జాంబవంతుడు అనే ఒక భల్లూకం చూసి ఆ సింహాన్ని చంపేశాడు. శమంతకమణిని కొండ గుహల్లో ఉన్న తన కూతురైన జాంబవతికి ఇచ్చి ఆట వస్తువుగా చేర్పించాడు. మరుసటి రోజు సత్రాజిత్తు తమ్ముడి మరణ వార్త విన్నాడు. శమంతకమణి కోసం శ్రీకృష్ణుడే తన తమ్ముణ్ణి చంపేశాడని, అలా ఆ శమంతకమణిని అపహరించాడని సత్రాజిత్తు నిందించాడు. శ్రీకృష్ణుడు అది విన్నాడు. ఊరు ఊరంతా కూడా చాటింపైపోయింది ఆ మాట. భాద్రపద శుద్ధ చవితి నోడు చంద్రబింబాన్ని చూసిన దోషం వలనే తనకు ఈ నీలాపనింద వచ్చిందని శ్రీకృష్ణుడు తన అన్న అయిన బలరాముడి ద్వారా తెలుసుకున్నాడు. శమంతకమణిని వెతుకుతూ అడవికి వెళ్ళాడు శ్రీకృష్ణుడు తన బృందం. ఒకచోట ప్రసేనజిత్తుడి శవం కనిపించింది. అది చూసి చాలా బాధపడిన శ్రీకృష్ణ పరమాత్ముడు అక్కడి నుంచి సింహం అడుగు జాడలు కనిపించడం చూశాడు. అలా ఆ సింహం అడుగుజాడల్లో వెతుకుతూ వెళ్ళి ఒక పర్వత గుహల్లోకి ప్రవేశించాడు. అందులో ఉన్న ఉయ్యాలకు కట్టి ఉన్న మణిని చూశాడు. దానిని తీసుకొని బయటకు రాసాగాడు. వెంటనే స్పందించిన జాంబవతి పెద్దగా ఏడవసాగింది. కూతురు ఏడుపు విన్న తండ్రి అయిన జాంబవంతుడు కోపంతో శ్రీకృష్ణునిపై యుద్ధానికి దిగాడు. వారిద్దరి మధ్య ఘోరమైన 28 రోజుల రాత్రి యుద్ధం చాలా భయంకరంగా జరిగింది. జాంబవంతుని శక్తి తగ్గిపోవచ్చింది. తనతో యుద్ధం చేస్తున్నవాడు సాక్షాత్తుగా శ్రీరామచంద్ర పరమాత్ముడని తెలుసుకున్నాడు జాంబవంతుడు. త్రేతాయుగంలో జాంబవంతుడు శ్రీరాముడితో యుద్ధం చేయాలని కోరాడు. ఆ కోరికను ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముని రూపంలో వచ్చి స్వామి తీర్చాడని చాలా సంతోషించి ఆనందపడ్డాడు. ఇది మేరకు శ్రీకృష్ణుడికి నమస్కరించి శమంతకమణితో పాటు తన కుమార్తె అయిన జాంబవంతిని కూడా ఆయనకు సమర్పించాడు. శ్రీకృష్ణుడు శమంతకమణిని తెచ్చి సత్రాజిత్తుకు ఇచ్చి నిజం తెలుసుకున్నాడు. సత్రాజిత్తు తనను క్షమించమని శ్రీకృష్ణ పరమాత్ముని వేడి కోరుకున్నాడు. తన కుమార్తె అయిన సత్యభామను ఇచ్చి వివాహం జరిపించాడు. శమంతకమణిని కూడా శ్రీకృష్ణుడికి ఇచ్చేశాడు. ఆ సమయంలో అక్కడికి వచ్చిన మునులు శ్రీకృష్ణుడితో ఇలా అంటున్నారు, మీరు సమర్థులు కనుక మీపై పడిన నీలాప నిందను పోగొట్టుకోగలిగారు. మా వంటి వారి గతి ఏమిటి? మా వంటి వారి స్థితి ఏమిటి? మాకు ఈ పరిస్థితి ఏమిటి? మమ్మల్ని ఏం చేయమంటారు అని అడిగిన ముని యొక్క ప్రశ్నలకు శ్రీకృష్ణ పరమాత్ముడు ఇలా సమాధానం చెప్తున్నారు. భాద్రపద శుద్ధ చవితి నాడు యథావిధిగా వినాయకుణ్ణి పూజించి ఈ శమంతకోపాఖ్యాన్ని విని అక్షతలు తలపైన వేసుకున్న వారికి ఆ రోజు చంద్రదర్శనమైనా కూడా అపనిందలు కలగవు అని శ్రీకృష్ణ పరమాత్ముడు అందరికీ తెలియజేశారు. ఆనాటి నుంచి ప్రతి సంవత్సరము భాద్రపద శుద్ధ చవితి నాడు యథావిధిగా వినాయకుణ్ణి పూజించి ఈ శమంతకోపాఖ్యాన్ని విని అక్షతలు తలపైన వేసుకున్న వారికి ఆ రోజున చంద్రదర్శనమైనా కూడా అపనిందను కలగవు అని శ్రీకృష్ణ పరమాత్ముడు అందరికీ కూడా తెలియచేశాడు. ఆనాటి నుంచి ప్రతి సంవత్సరము భాద్రపద శుద్ధ చవితి రోజున దేవతలు, మహర్షులు, మునులు, ఋషులు తమ యొక్క శక్తికి తగ్గట్టుగా శక్త్యానుసారంగా గణపతిని పూజించి తమ యొక్క కోరికలు తీర్చుకుంటూ వస్తున్నారు. ఈ కథను చదివినా కానీ విన్నా కానీ, చదివిన తర్వాత విన్న తర్వాత ఆ అక్షతలు తమ యొక్క శిరస్సు పైన వేసుకొని వినాయక వ్రతాన్ని ముగించుకోవాలి. చివరిగా వినాయకుని ఎదుట వీలైనంత గుంజిళ్ళు తీసి సాష్టాంగ నమస్కారాలు చెయ్యాలి. కల్పోక్త ప్రకారేణ వినాయక వ్రతకల్ప కథ సంపూర్ణం. పువ్వు అక్షతలు వరసిద్ధి వినాయక స్వామి వారి పాదాల చెంత సమర్పించి కొన్ని అక్షతలు మీ శిరస్సు పైన వేసుకోండి. సర్వం శ్రీ పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.